ఇప్పుడు ఈ రెండో సంవత్సరం 2,25,00,000 వాడినారు ప్రజలారా ఇల్లు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డికి సంబంధించిన వ్యక్తులు, దొరసానపల్లి గ్రామానికి సంబంధించిన మాడం సుధాకర్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి సిండికేట్ భాగంగా వీళ్ళు వాడినారు 2,25,00,000. 2,25,00,000 కట్టి ఇక్కడ సామాన్లు దించాల. మున్సిపల్ కమిషనర్ గజెట్లో పబ్లిక్ చేసిన దానికి విరుద్ధంగా, కౌన్సిల్ తీర్మానం చేసినటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా డబ్బు కట్టకపోయినప్పటికీ కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చి ఎన్ని పెట్టించినాడు. ఈ బుద్ధుడికి దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇంకా రేపొద్దున ఇంకో పండగ వస్తుంది. ఈ బుద్ధుడికి 2,25,00,000 లెక్క కట్టలే. ఈ బుద్ధుడికి ఎంత కట్టారని మేము రోజు కొట్లాడుతా అంటే ఈ బుద్ధుడికి వాళ్ళు కట్టింది ఇంకా 90 లక్షలు కట్టాల. 84 నుంచి 90 లక్షలు కట్టాలంగా. మేము కోర్టుకు పోయినాం, లక్షలు పెట్టి మేము లాయర్ పెట్టి కోర్టుకు వేసినాం. కమిషనరు రూల్స్ను వైలేట్ చేస్తున్నాడు అని చెప్పి డబ్బు రాబట్టండి అని చెప్పి కోర్టు మందలిస్తాంది వీళ్ళను. డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు నోటీసులు సర్వ్ చేసింది. ఈ కమిషనర్ ఎందుకు రూల్స్ వైలేట్ చేస్తున్నాడు, మీరు ఏమిస్తారు నివేదిక అని చెప్పి కోర్టులో ఉంది. ఈ కమిషనర్కు అక్షింతలు తప్పవు కోర్టు ద్వారా. చట్ట విరుద్ధంగా, మున్సిపల్ యాక్ట్కు విరుద్ధంగా ప్రవర్తించే ఈ కమిషనర్కు తప్పనిసరిగా పనిష్మెంట్ ఉంటుంది కోర్టు ద్వారా. రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇతను జైలు పోయే పరిస్థితి తప్పకుండా ఉంటుంది. జైలుకు పంపి తీరుతారు ఇతన్ని. ప్రజాధనాన్ని కాపాడమని చెప్పి నేను ఉద్యోగం ఇస్తే ఆ ప్రజాధనాన్ని వరదరాజుల ఇంటికి కామనూరుకు పంపిస్తావా నువ్వు? కొండారెడ్డి చేతుల్లో పెడతావా నువ్వు? ఈ బుద్ధుడికి 50 రోజులు అంటే డబ్బు రాబట్టకుండా నీ ఇష్టానుసారం పిల్లచేష్టలు చేస్తాడా కమిషనర్ ఏమన్నా బాధ్యత కలిగిన వ్యక్తి? మేము రోజు మొత్తుకుంటున్నాం, సిమిటి వాని ముందర శంకు ఊదినట్టు అయిపోయింది మా మాటలు. ఎవరబ్బను సొమ్ము ఇది? కమిషనర్ వాళ్ళ అబ్బ సొమ్మా లేకుంటే వరదరాజుడు వాళ్ళ అబ్బ సొమ్మ? ఇదేమన్నా ప్రజల సొమ్ము, ప్రజలకు చెందాల్సినది మున్సిపల్ ఖజానాకు జమ చేయాలి. లాస్ట్ ఇప్పుడు ఆడికొచ్చింది పరిస్థితి అంటే ఈ సామాన్లు ఇప్ప తీసుకొని పోతున్నారు. ఇంకా ఆ రేంజర్ అనేది అది ఇప్పదీసినారు, ఈ సామాన్లు అయ్యే ఇప్పదీసినారు, ఇంకా దాడ ఇప్పదీసినారు, ఇప్పదీసినారు. అంటే ఇంకా ఊడబెరుకొని తట్టా బుట్టా సర్దుకొని జై కిసాన్. ఈ 90 లక్షలు ఇంతే, ఈ 90 లక్షలు 50 లక్షలు కొండారెడ్డికి, 40 లక్షలు నిర్వాహకులకు మాడం సుధాకర్ రెడ్డికి. ఎంత మున్సిపాలిటీకి ఎగరగొడతాడో దాంట్లో 60% కొండారెడ్డికి, 40% నిర్వాహకులకు. ఎవరి సొమ్ము ఇది? ప్రజల సొమ్ము. ఇప్పుడు ఇటుకు రావడానికి కారణం మీకు చూపించాలనే ప్రజలకు. అంతా ఊడబెరికినారు. ఈ ఊడబెరికితే పెద్దల మా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ బంగారెడ్డి, కాజా అందరూ కలిసి కమిషనర్ కంప్లైంట్ చేసినారు. కంప్లైంట్ చేసి కమిషనర్ ఆర్ఐని పంపించినాడు. పంపించి తీసుకుపోకండి అయ్యా, మీరు తీసుకుపోతే నాకు ఇబ్బంది, లెక్క కట్టని అడుగుతున్నారు. వాళ్ళు కేర్ కూడా చేయడంలే. పొద్దున మున్సిపల్ ఆఫీస్కి వచ్చినారంట. అల్లుళ్ళకి ఇచ్చిన మర్యాద ఇచ్చి కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నారు. కొత్త అల్లునికి ఇచ్చారు చూడు, పెళ్ళి నాకు మూడో రోజు నాలుగో రోజు కమిషన్ అట్లా చూసుకుంటాం ఆడేళ్ళను వరదాడి మనుషులు. మూడో రోజు నాలుగో రోజు అల్లుడు ఇంటికి వచ్చి అల్లెం పెడతారు చూడు, అట్లా ఆఫీసులో కూర్చోబెట్టి చేస్తున్నారు. బాడ్కో రూల్స్ను వైలేట్ చేసి మా డబ్బు కట్టకుండా ఎక్కడికి పోతావు నువ్వు, డబ్బు కట్టు అనాల్సిన కమిషనర్ గులాం చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీకి, వరదరాజరెడ్డికి, కొండారెడ్డికి. వీళ్ళు ఆడిందాట పాడింద పాట. ఈ ఇష్టానుసారం డబ్బు దోసుకునేది అయిపోయింది ప్రజలారా. మటకా కంపెనీలు పెడతారు, జూదాలు పెడతారు, బియ్యం దోలుకుంటారు, క్యాసినోకు పంపించారు, ఎగ్జిబిషన్ లెక్క ఎగరగొడతారు. ఒక్కటి కాదు వీళ్ళు చేస్తుండేది. 1.5 సంవత్సరానికే భ్రష్టు పట్టించినారు ప్రొద్దుటూరును. మళ్ళీ పైకి ఇంతకుముందు చెప్తున్నారు, ప్రొద్దుటూరు అంటే అమావాస్యలకు ఫేమస్, సుబ్బరాయణ దోశ ఫేమస్, లేకుంటే టీరా మామ టీకి ఫేమస్. ఇప్పుడు దేనికి ఫేమస్ అయ్యా? ఇప్పుడు క్యాసినోకి ఫేమస్ అయింది. ఇప్పుడు దేనికి ఫేమస్ అయింది? జూదాలకు ఫేమస్ అయింది. దేనికి ఫేమస్ అయింది? ఇది ఇట్లా దానికి ఫేమస్ అయింది, లెక్కలు ఎగరగొట్టేదానికి. ఇది ప్రజలారా. ఇక ఎంత మేము చెప్పినా కమిషనర్ వినలే కాబట్టి, దున్నపోతు మీద వానవనే సంధానం ఉంది కాబట్టి, చెవిటోని ముందర శంకు ఊదినట్టుంది.